Hi Y T family, welcome to my channel Kousalya Tammisetty. ఈరోజు నేను వీడియో తీశాను. మా పిల్లల స్కూల్ ల్యాప్టాప్కి మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి తీసుకొచ్చి ఇలా సోఫాలో వేస్తా.
ఓ యాదగిరి నరసింహ
వేసిన వెంటనే టీవీలో దేవుడి సాంగ్స్ ఉంటాయి కదా, అది పెట్టేస్తాను.
చిట్టల్లి
ఇంకా ఆ తర్వాత ఒక్కొక్కరు లెగుస్తారండి.
హాయ్ బుజ్జులు, say hi to mom.
సిక్స్ థర్టీకి తీసుకొచ్చేస్తే సెవెన్ లోపు ముగ్గురు లెగుస్తారు. వాళ్ళ స్కూల్ టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా బాబు వెళ్ళిపోవాలి, ట్విన్స్కి ఏమో ఎయిట్ థర్టీకి.
Wake up. Look at two.
చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు సాంగ్ విని లెగుస్తున్నారు. మార్నింగ్ దేవుడి పాటలు వినడం కూడా మంచిదే కదా. డైలీ మార్నింగ్ ఇలా పెట్టేస్తాను. ముగ్గురు లెగంగానే ఇంకా టీవీ ఆఫ్ చేసేసి ఇంకా వాళ్ళు రెడీ చేయటం స్టార్ట్ చేస్తా.
Joshni.
ఆల్మోస్ట్ ముగ్గురు లేచారు. టైం ఇప్పుడు సెవెన్ అవుతుంది. మా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.